ఫర్నిచర్ ల్యాండ్ ఇది న్యూ మోడల్ సోఫా వచ్చింది మన దగ్గర ఎల్ షేప్ సోఫా చూడండి టోటలీ దీంట్లో పాకెట్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంటది రెక్రాన్ ఫైబర్ ఉంటుంది దీంట్లో వాడింది మనం నీలకమల్ ఫోమ్ ఉంది టోటల్ సాఫ్ట్ ఫోమ్ విత్ పాకెట్ స్ప్రింగ్ విత్ మైక్రో ఫాబ్రిక్ ఇది మొత్తం లగ్జరీ ఫినిషింగ్ ఉంటుంది కింద ఫైవ్ ఇంచెస్ గోల్డెన్ లెగ్స్ ఉంటుంది సైడ్ లో కూడా డిజైన్ ఉంది దీంట్లో మీకు ఏ కస్టమైజ్ కావాలన్నా కస్టమైజ్ చేసిస్తారు ఇక్కడ హోల్డర్ వస్తుంది ఇక్కడ ఒకటి ఇట్ సైడ్ ఒకటి టూ హ్యాండిల్స్లో ఇది మీకు కార్నర్లో కూడా ఇలా కూర్చోడానికి ఆప్షన్ ఉంటుంది కంఫర్ట్ చాలా బాగుంటుంది సార్ ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి ఫోటోలో వీడియోలో మనకి ఏం తెలియదు మీరు ఒకసారి స్టోర్స్కి విజిట్ చేస్తే దీనికి కంఫర్ట్ అనేది మనకు ఐడియా వస్తుంది ఈ టీ పై అనేది మార్బుల్ టీ పై ఉంటుంది ఇది సపరేట్ ఉంటుంది మనకి హెల్చిఎఫ్ ప్రైస్ వచ్చేసి మార్కెట్ లో మినిమం సిక్స్టీ ఫైవ్ థౌసండ్ సెవెంటీ థౌసండ్ ఉంటది మనం ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ లో ఇస్తున్నాం ఇది వచ్చేసి ఓన్లీ టీ పై కావాలనుకుంటే మీకు ఇంపోర్టెడ్ మోడల్ ఫిఫ్టీన్ థౌసండ్ పడుతుంది త్రీ బై టూ